హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొన్ని fruits అండ్ అలాగే కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. వాటిని హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఏమేమి ఉన్నాయో చేసేద్దాం. ఇప్పుడైతే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సెకండ్ watermelon ఇంకా ఈ సీజన్లో అయితే. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇంకా ఈ గుంపులో అయితే అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం ఎక్కువగా పాకిపోయినాయి చెట్లు అయితే. సో ఇప్పుడైతే ఇక్కడ watermelon అయితే కట్ చేసేద్దాము. కనీసం ఏదైనా ఎలా వస్తుందో ఏంటో తెలియదు. ఇలా అయితే ఉంది, పండిందనే అనుకుంటున్నాను. ఇదైతే సౌండ్ అయితే బాగానే వస్తుంది, చూడాలి కట్ చేసి చూస్తే మరి తెలుస్తుంది ఇదైతే. సో కట్ చేస్తా ఉన్నాను, కట్ చెయ్యు, ఇక్కడనే ఉంది ఇచ్చారు. సో ఇది మొత్తం ఫుల్గా ఉన్నాయి అసలు చెట్లు అయితే. నాకు తెలిసి ఇది ఒక 1.5 kg వరకు ఉంటుందేమో మేబీ. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వేరే అయితే ఇంకా వేద్దాము మిగతావి.
Once we got 8 kgs.
So ఇక్కడ వచ్చేసి అయితే టమాటోస్ ఉన్నాయి కొన్ని అయితే, వాటిని అయితే తీసేస్తున్నాను. ఇదైతే ఈ టమాటో ఒకటైతే ఉంది, ఇంకా లోపలికి ఉన్నాయి. అసలు ఇంకా తెలియట్లేదు అసలు ఈ చెట్లలో అయితే మొత్తం ఇలా ఉండేసరికి. ఇలా ఉన్నాయి, లోపలికి ఉన్నాయి కాయలు అయితే. ఇందులో అయితే ఒక 3 టమాటోస్ అయితే వచ్చినాయి. ఈ తోటకూర మొత్తం పూత అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని అయితే కట్ చేశాను ఆల్రెడీ కొంచెం. ఇక్కడైతే అన్ని తీసేసి కట్ చేసి పెట్టాను, మొత్తం గుచ్చుకుంటుంది, దురదొస్తుంది అని చెప్పేసి అయితే. మినీ టమాటో ఉంది కానీ ఇక్కడ పెద్ద టమాటో ఉంది, ఇక్కడ ఒకటే ఉంది, ఎక్కువ లేదు, పెద్దది కూడా కాదు మరి. అసలు టమాటో చెట్లు ఏంటో ఒకటే ఖాతాకి మొత్తం చెట్లన్నీ ఎండిపోయినాయి. అసలు రీజన్ కూడా తెలియట్లేదు. ఈసారి అయితే తొందరగా ఎండలు కూడా సడన్గా ఒకటేసారి ఎక్కువ అయిపోయి మళ్ళీ తగ్గిపోయినాయి. సో ఎండలు ఎక్కువైనప్పుడే మేబీ అయ్యి ఉంటుంది చెట్లన్నీ ఇలా. సో ఇంకా గ్రీన్ పీస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని మధ్య మధ్యలో తెంపుతూ ఉన్నాను. ఇంకా కొన్ని సైడ్కి అలా రైస్లలో వాటిలో ఉప్మాలో వేయడానికి తెంపేస్తూ ఉన్నాను. సో అందుకోసం అని చెప్పేసి ఎక్కువ లేవు. ఇంకా టమాటా చెట్లు ఉన్నాయి, ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇంకా డ్రై అయిపోతున్నాయి చెట్లు, ఎందుకు అసలు తెలియట్లేదు కానీ తొందరగా డ్రై అయిపోతున్నాయి ఈసారి అయితే. ఇక్కడ వచ్చేసి అలచింతకాయలు ఉన్నాయి, లాంగ్ బీన్స్. సో వీటిని కూడా హార్వెస్ట్ చేస్తాను ఇంక ఇప్పుడైతే.
ఎక్కువేమీ లేవు, కొన్నే ఉన్నాయి. బట్ ఉన్నాయి తెంపేద్దాము, మళ్ళీ అంత ముదిరిపోతాయి అనేసి, ఇంకా కర్రీకి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అయితే తెంపుతున్నాను వీటిని అయితే.
What are these ones? This.
అవి బీన్స్ అవి.
Which bean?
అవి వేరే బీన్స్ అవి. వస్తున్నాయి, కొంచెం బాగానే వచ్చినాయి. ఫస్ట్ ఇదైతే తెంపడం, ఇంతవరకు తెంపలేదు నేను అసలు ఈ కాయల్ని. ఇప్పుడే ఫస్ట్ రావడము ఈ కాయలు అయితే. బట్ వచ్చినాయి కొన్ని అయినా తెంపేద్దాము, ఎన్నైనా యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి తెంపేస్తున్నాను. ఇంకా మంచి ఎండగా ఉంది సర్లే అని చెప్పేసి ఇప్పుడైతే తెంపేస్తున్నాను. ఇవి కూడా తెంపేద్దామా? సరే తెంపేస్తే తెంపే, అవి కూడా తెంపి మరి అటు సైడ్ కూడా తెంపేసి.
What's this?
Beans ఇవి.
This watermelon. Watermelon.
Watermelon ఉంది.
Yeah.
ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి టమాటోస్. ఇవి చెర్రీ టమాటోస్ కాదు, మరి మీ పెద్ద టమాటోస్ కాదు, మీడియం సైజ్ ఉన్నాయి ఇవి అయితే టమాటోస్ అయితే. కొంచెం పచ్చిగా ఉన్నాయి కూడా తెంపేస్తున్నాను, ఎలాగో పండిపోతాయి ఇంకో 2-3 డేస్లో అనేసి.
Ew, look at this one.
పడే అది పుచ్చి పట్టిపోయింది, ఇంకో 2-3 డేస్లో పండిపోతాయి ఇవైతే. అక్కడ అయిపోయినా ఇంకా లోపలికి ఇంకా పండలేదు టమాటోస్ అయితే. సో ఇక్కడ ఇంకా స్ట్రాబెరీస్ కూడా ఉన్నాయి. స్ట్రాబెరీస్ అయితే పండిపోయినాయి ఇవి. ఒకటి ఖరాబ్ కూడా అయిపోయింది, పాడైపోయింది ఒకటైతే.
Wait, wait. Leave it.
Next వచ్చేసి కార్న్. సో మంచిగా అయిపోయింది, రెడీ అయిపోయింది స్వీట్ కార్న్ ఇవైతే.
Oh, yeah.
సో ఇంకా వీటిని అయితే తీసేస్తున్నాను, అయినా తీసేస్తున్నాను కానీ ఇంకా అలాగే వదిలేస్తాను.
Okay. My turn.
ఇంకా అయినా నీటాను ఇంకా నేను చూస్తున్నాను. ఇక్కడ ఇక్కడ అయింది, నేను చూపిస్తాను అది. ఇంక ఇది అయినట్టుంది. ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి, ఇవి రెండు తీసే, ఇవి రెండు అయినట్టున్నాయి, డ్రై అవుతున్నాయి ఇవి. అవి చెట్టు ఎగ్గకు నువ్వు, నీకు చెయ్యరాదు, నన్ను లోపలికి ఉన్నాయి చెట్లు అవి. ఫైనల్గా అయితే మా హార్వెస్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఉన్నాయి కార్న్స్ కానీ ఇంకా అవి రెడీ అవ్వలేదు, ఇంకా ఉన్నాయి చెట్లకి, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి అవైతే. సో ఇంకా వాటిని హార్వెస్ట్ అయితే చేయట్లేదు. మా గార్డెన్లో వచ్చిన చిన్న హార్వెస్ట్. ఇంక ఇవైతే ఈ బీన్స్ అయితే ఫస్ట్ టైము ఇవి బీన్స్ చేశాను ఇంతకుముందు, అంటే చిన్నగా ఫ్రైడ్ రైస్లు లేదంటే ఏదైనా ఉప్మాలకి లేదంటే ఫ్రైడ్ రైస్లోకి అలాంటి వాటికి అయితే యూజ్ చేసిన చాలా తక్కువగా వచ్చేవి.
Stop. Stop, stop.
But మా పాపని తెంపమంటే ఇవి చిన్న చిన్నవి కూడా తెంపేసింది ఇప్పుడే వచ్చే కాయల్ని అయితే.
ఇంకా అవి ఫ్రూట్స్ అయితే చాలా వరకు తెంపేశాను స్ట్రాబెరీస్ చాలాసార్లు అయితే. బట్ ఇప్పుడు ఇది కూడా ఖరాబ్ అయిపోయింది. 2 వచ్చినాయి, ఎక్కువ లేవు. ఇప్పుడే మళ్ళీ పూత వస్తుంది.
Mommy, vegetable and or fruit and fruit of the day. Watermelon, fruit of the day. Vegetable.
ఇంకా వాటర్ మెలన్ కూడా మంచిగా వచ్చింది. చూడాలి, కట్ చేసి చూడాలి నెక్స్ట్. లాస్ట్ టైం చేసింది అట్లా ఫ్లాప్ అయిపోయింది అదైతే.
Mommy, there's another one. It's not growing.
అది కూడా అవుతలేదు. అవును.
Oh, I'm gonna go cut it.
ఇప్పుడు వద్దు. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.